ఓం నమ శివాయ. మాఘమాసం అనే నెల వచ్చింది. ఈ మాఘమాసం నెలలో మనము మహాక్షేత్రమైన పొలతలలో పూజ అనేది గురువులు పెట్టబడుతూ ఉంటారు. అదేవిధంగా మనం కూడా పొలతల క్షేత్రంలో మన స్థలం అనేది శుభ్రం చేసి రావడం జరిగింది. మన పూజ అనేది బండెన్న స్వామి ఆధీనంలో ఉంది. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పూజను కనుగొని రావాల్సినదిగా మీ గురువుగా తెలియజేస్తా ఉన్నాను. గత రెండు సంవత్సరాలుగా మల్లేశ్వర స్వామి గుడికి ఎదురుగా మన పూజ పెట్టబడతా ఉన్నది. అక్కడ నుంచి మనను బండెన్న స్వామి ఆధీనంలోకి పంపించడం జరిగింది. అందువల్ల మొదట మన గత పదహైదు సంవత్సరాల నుంచి పాత స్థలంలో పెట్టే పూజలోనే మనము ఈ సంవత్సరం పూజ పెడతా ఉన్నాము. తప్పనిసరిగా ప్రతి ఒక్క భక్తాదులు గురువును చేరుకోవలసినదిగా కోరుచున్నాను.